నమస్తే, welcome to Telugu one cinema. This is Diveshri. Global star Ram Charan upcoming movie Peddi. Charan కి రంగస్థలం వంటి సూపర్ హిట్ చిత్రాన్ని అందించిన మైత్రి మూవీస్ ఈ మూవీని నిర్మిస్తుండగా బుచ్చిబాబు దర్శకుడు. కొన్ని రోజులుగా చిత్రీకరణ దశలో ఉన్న పెద్ది రీసెంట్ గా షూటింగ్ కి స్మాల్ బ్రేక్ ఇచ్చింది. ఈ నెల 9న చరణ్ లండన్ లుసార్ట్స్ లో జరిగే తన మైనపు విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో, 11న లండన్లోనే ట్రిపుల్ ఆర్కి సంబంధించి జరిగే ఒక ఈవెంట్లో మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్తో కలిసి పాల్గొంటారు. ఈ రెండు కార్యక్రమాలు పూర్తవగానే పెద్ది షూటింగ్ యథావిధిగా జరుగుతోంది. పెద్దిలో స్టార్ హీరోయిన్ శ్రీలీల ప్రత్యేక గీతంలో చేయబోతుందనే వార్తలు వస్తున్నాయి. శ్రీలీల ఇప్పటికే మైత్రి బ్యానర్లోనే వచ్చిన పుష్ప 2లో కిస్సక్ సాంగ్ చేసి పాన్ ఇండియా వ్యాప్తంగా ప్రత్యేకమైన క్రేజ్ని సంపాదించింది. మైత్రి బ్యానర్లోనే రీసెంట్గా నితిన్తో కలిసి రాబిన్ హుడ్ చేసింది. మైత్రినే తెరకెక్కిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్లోనూ పవన్తో జోడీ కడుతోంది. దీంతో మైత్రి మేకర్స్ శ్రీలీలని పెద్దిలో ప్రత్యేక గీతంలో చేయమని అడగడం, పైగా రామ్ చరణ్ లాంటి బడా స్టార్ కావడంతో శ్రీలీల గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని అంటున్నారు. ఈ విషయంపై త్వరలోనే అధికార ప్రకటన కూడా రానున్నట్టుగా తెలుస్తోంది. శ్రీలీల ప్రస్తుతం కార్తిక్ ఆర్యన్తో కలిసి ఆషికి 3 ద్వారా బాలీవుడ్కి పరిచయం అవుతోంది. రవితేజతో మాస్ జాతరలో కూడా జత కడుతోంది. ఇక గేమ్ చేంజర్ పరాజయంతో మెగా అభిమానుల ఆశలన్నీ పెద్దిపైనే ఉన్నాయి. ఇప్పటికే పెద్ది నుంచి రిలీజ్ అయిన చరణ్ లుక్, టీజర్ ఒక రేంజ్లో ఉన్నాయి. చరణ్ సరసన జాన్వీ కపూర్ జత కడుతుండగా శివరాజ్ కుమార్, జగపతి బాబు కీలక పాత్రల్లో కనిపిస్తున్నారు. ఏఆర్ రెహమాన్ సంగీతాన్ని అందిస్తుండగా చరణ్ బర్త్డే సందర్భంగా 2026 మార్చి 27న పెద్ది వరల్డ్ వైడ్గా విడుదల కానుంది.